హాయ్ అండి, నమస్తే, welcome to Anusha Education Channel. So ఈరోజైతే మనము డిఎస్సిలో చాలా చాలా ఇంపార్టెంట్, ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో, అంటే తెలుగు కంటెంట్ వాళ్ళని, ఎస్జిటి వాళ్ళకైనా ఎవరికైనా కానివ్వండి, సో మనకు తెలుగు సాహిత్య చరిత్ర గురించి అయితే ఖచ్చితంగా మనకు శ్రీనాథుడు లేనిది బిట్టే ఉండదండి. సో శ్రీనాథుడి గురించి కానీ, ఆయన రచనలు కానీ, అందులోని వృత్తాంతాలు కానీ, లేదా అందులోని క్యారెక్టర్స్ కానీ ఖచ్చితంగా మనకైతే ఒక బిట్ అయితే అడుగుతారనమాట. సో మనకు తెలుగు సాహిత్య చరిత్ర కిందకే మనకు శ్రీనాథుడు అయితే వస్తారు. సో ఈ తెలుగు సాహిత్య చరిత్రకు వచ్చేసి మనకు మొత్తము 12 బిట్స్ సాహిత్య చరిత్రలో, అదే ప్రక్రియలో అయితే 5 బిట్లు, మొత్తము 17 బిట్స్, అంటే 17 మార్క్స్ కాదండి, 17 బిట్స్ అంటే మనకు దాదాపు 6, 6.5, 7 మార్క్స్ మనకు దాదాపుగా ఇందులో వస్తాయన్నమాట. కాబట్టి అందులోనూ మనకు సాహిత్య చరిత్ర 12 బిట్స్ అన్నాం కదా, ఖచ్చితంగా ఒక బిట్ అయితే శ్రీనాథ్ గురించి అయితే వస్తుందండి. సో ఈరోజైతే దీని గురించి అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. 100% ఈ ఛానల్ అయితే మీకు ఎవరైతే డిఎస్సికి సీరియస్గా ప్రిపేర్ అయ్యి నేను జాబ్ ఖచ్చితంగా తెచ్చుకోవాలనుకున్న వాళ్ళకు 100% అయితే యూజ్ అవుతుందన్నమాట. మనము తెలుగు కంటెంట్ కానీ, అదేవిధంగా సైకాలజీ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, అదేవిధంగా విద్యా దృక్పథాలు కానీ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో ఈరోజైతే శ్రీనాథ్ కాలం మనకైతే తెలుసు, 1380 నుంచి 1470 వరకు. అదేవిధంగా జన్మస్థలం వచ్చేసి కాల్పట్టణం, తల్లిదండ్రులు భీమాంబ మారియా, తాత కమలనాభత్యుడు. తర్వాత ఈయన పద్మపురాణం రచించాడనమాట. ఎవరి కమలనాభామాత్యుడు అని ఆయన. తర్వాత ఆయన బిరుదులు వచ్చేసి కవి సార్వభౌముడు, ఈశ్వరార్చన కళాశీలుడు, తర్వాత బ్రహ్మీదత్త వరప్రసాదం. సో ఈ బ్రహ్మీదత్త వరప్రసాదం అనే బిరుదు ఎవరికి కలదని కూడా మనల్ని అడిగారనమాట. సో మనకు కవి సార్వభౌముడు అనేది శ్రీనాథుడు గుర్తొస్తాడు, కానీ బ్రహ్మీదత్త వరప్రసాదుడు అనేది చాలామందికి తెలియకపోవచ్చు. కాబట్టి సో చాలా ఇంపార్టెంట్ అన్నీ కూడా. తర్వాత ఈయన ఎవరు ఆస్థానంలో ఉన్నాడంటే రెడ్డి రాజుల యొక్క ఆస్థానంలో ఉన్నాడనమాట. అదేవిధంగా పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో కూడా ఉన్నాడు. రెడ్డి రాజులైన పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో 18 సంవత్సరాలు ఉన్నాడండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఈయనను. ఇది బిట్ అయితే మనకు టెట్లో కూడా అడుగుతారు. సో ఇది AP DSCకి ఉపయోగపడుతుంది, అదేవిధంగా తెలంగాణ టెట్ కూడా ఉపయోగపడుతుందండి. 100% అయితే మనకు శ్రీనాథుడి గురించి అయితే ఖచ్చితంగా బిట్ అయితే మనకు 100% వస్తుందన్నమాట. తర్వాత నెక్స్ట్ మనకు ఈ శ్రీనాథుని సాహిత్య సేవలు అయితే సో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇదండి. మనకు టెట్లో మొన్న నేను ఏపీ టెట్ పెట్టక ముందు చెప్పాను, ఖచ్చితంగా ఇందులోంచి ఒక బిట్ అయితే వస్తుందండి మనకు అనేసి 100% వచ్చింది కాబట్టి. సో తెలంగాణ టెట్కి కానీ ap dsc కానీ 100% ఇందులోంచి బిట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ శ్రీనాథుని యొక్క రచనల గురించి తెలిపేదండి ఇది. అంటే కాశీఖండ కావ్యావతారికలో, సో ఇది ఎక్కడ రాశాడంటే కాశీఖండం ఉంది కదా ఆయన రచన కాశీఖండం. సో అందులోని అవతారికలో కావ్యావతారికలో తన రచనల గురించి పేర్కొన్నాడు అనమాట. సో ఆయన మొత్తం రచనల గురించి ఎందులో పేర్కొన్నాడు అని కూడా అడిగే అవకాశం కూడా ఉంది. ఎందులో అంటే కాశీఖండంలో అయితే ఆయన తెలియజేశాడనమాట. ఇక్కడ చూడండి, చిన్నారి పొన్నారి చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు రచయించితిని మరుత్తరాజ చరిత్ర. అంటే ఆయన చిన్నారి అంటే ఆయన ఫస్ట్ రచన ఏంటంటే మరుత్తరాజ చరిత్ర. సో ఇది 12 సంవత్సరాల వయసులోనైనా రాశాడనమాట. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు రాసిన రచన ఇది. దీనికి ఆధారం వచ్చేసి మారణ మార్కండేయ పురాణం ఉంది కదా. సో ఆ మార్కండేయ పురాణంలోని మరుత్తరాజు కథ అనమాట. ఈ మరుత్తరాజు కథ మొదట యజుర్వేద సంహితలో కనిపిస్తుంది. దీనిని మనము మామిడి వేమనకున్న కదా ఆయనకు అంకితమైతే ఇచ్చాడు శ్రీనాథుడు. సో ఈ మరుత్తరాజు చరిత్ర అనేది మామిడి వేమనకు అంకితమైతే ఇచ్చాడండి. ఈ అంకితాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మరుత్తరాజ చరిత్ర మామిడి వేమన. సో మరుత్త మామిడి, మరుత్త మామిడి అని గుర్తుపెట్టుకుందాం, ఖచ్చితంగా గుర్తు ఉంటుంది. తర్వాత నునుగు మీసాల నూతన యవ్వనమున నుడివితి శాలివాహన సప్తశతి. అంటే నునుగు మీసాల నూతన యవ్వనంలో ఏం రాశాడు? సో ఈ బిట్ వచ్చిందనమాట మనకి ఏపీటెట్లో. యవ్వనంలో రాసిన శ్రీనాథుడి యొక్క రచన ఏమిటి అని అడిగారు. సో ఏమిటి అంటే మనకు శాలివాహన సప్తశతి. ఈయన దీనిని మొదట ప్రారంభించినది పెదకోమటి వేమారెడ్డి, పూరించినది శ్రీనాథుడు. సో ఈ శాలివాహన సప్తశతిని ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేశారంటే పెదకోమటి వేమారెడ్డి స్టార్ట్ చేస్తే దానిని శ్రీనాథుడైతే పూర్తి పూరించేశాడనమాట. ఈ శాలివాహన సప్తశతి సారటీక అనే పేరుతో పీఠిక రాసినది కూడా పెదకోమటి వేమారెడ్డి, ఆయనకే అంకితం కూడా ఇచ్చాడు. తర్వాత సంతరించి నిండు జవ్వనంబున యందు హర్షనైషధ కావ్యమాంధ్ర భాష. సో ఈ హర్ష నైషధం అనేది మనకు ఎందులో రాశాడంటే ఆంధ్ర భాషలో హర్షుడు రాసిన నైషధాన్ని తెలుగులోకి శృంగార నైషధం పేరుతో రాశాడనమాట. సో ఈ హర్ష నైషధం అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత ప్రౌఢ నిర్భర వయ పరిపాలకమున కొనియాడితి భీమనాయకుని మహిమ. అంటే భీమనాయకుని యొక్క మహిమను గురించి అయినా అంటే భీమఖండం గురించి తెలియజేశాడు. తర్వాత ప్రాయమింతకును మిగులు కైవ్రాలకుండా కాశీఖండమును మహాప్రబంధమేను. ఎప్పుడు అన్నా ప్రాయమింతలు ఆయన రాశాడు ఏంటి కాశీఖండము అనే రచన అన్నమాట.
ప్రాయమింతకు కైవ్రాలకుండా శ్రీనాథుడు రాసిన 7 ఆశ్వాసాల కావ్యం ఏంటి అంటే మనకు కాశీఖండం అండి. సో ఆయపిండం అనగా అర్థము ఇనుప ముద్ద. దీనికి ఆధారం స్కంద పురాణం. అంటే కపిలేశ్వరాన్ని దర్శించినప్పుడు తమకు కలిగిన అనుభూతులను గురించి తెలుపుతూ రాయటం ఇందులో అంశం. వీరభద్రారెడ్డి కోరిక మేరకు రాసి ఆయనకే అంకితం ఇచ్చాడు కాశీఖండాన్ని. తర్వాత తెలుగు చేసిత కర్ణాటక దేశ కటక పద్మవనహేళి శ్రీనాథ భట్ట సుకవి. సో ఇక్కడికైనా తర్వాత శివరాత్రి మహత్యం కానీ, భీమేశ్వర పురాణం కానీ, హరవిలాసం కానీ ఇవన్నీ కూడా ఆయన మనకు అందించిన రచనలు అనమాట శ్రీనాథుడి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, రాసుకోండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తర్వాత మనకు హరవిలాసం. సో ఇది వచ్చేసి హరవిలాసం ఉంది కదా, ఆయన యొక్క రచన హరవిలాసం. హరవిలాసం. సో ఇది హరవిలాసంలో యొక్క క్యారెక్టర్స్ అనమాట. సో వృత్తాంతాలు కానీ 1-2 ఆశ్వాలలో చిరుతొండ నంబికత. సో ఇవి డిఎస్సికి అడిగిన బిట్లు అండి. సో ఇవి అడిగారనమాట. క్యారెక్టర్స్ అయితే అడిగి దేనికి సంబంధించింది. సో టీజీటీ అంటే 2018లో అడిగారనమాట. ఏది హరవిలాసంకు ఏది మూలం అనమాట. సో ఏది అంటే బసవ పురాణం. సో హరవిలాసం, శ్రీనాథుడి యొక్క హరవిలాసానికి మూలం అంటే తెలుసు కదా. సో ఒక రచన మూలం అంటే ఏదైతే మెయిన్ ఉంటుందో దాని నుంచి ఒక చిన్న కథను తీసుకొని పూరించి అన్ని వర్ణనలతో పూరించి చెప్పేదాన్ని మనకు ఇక్కడ హరవిలాసం అనొచ్చు అనమాట. సో దానికి మూలం ఏంటంటే బసవ పురాణము. సో ఇది మనకు 2018లో సో టీజీటీ వాళ్ళకి అడిగిన బిట్ అండి, గుర్తించగలరు. తర్వాత చిరుతొండ నంబి కథ ఏ రచనలో కలదు అనైనా అడగచ్చండి, లేదా ఈ రచన ఎవరిదైనా అడగచ్చు. సో చిరుతొండ నంబి కథ వచ్చేసి మనకు హరవిలాసంలో కలదు. తర్వాత 3-4 ఆశ్వాసాల్లో గౌరీ కళ్యాణం, ఇది కాళిదాసు కుమార సంభవానికి సంబంధించింది అనమాట. సో అందులో నుంచి తీసుకున్నాడు. మూలం వచ్చేసి కాళిదాసు కుమార సంభవం, సంస్కృత రచన. తర్వాత 5వ ఆశ్వాసం పరమశివుణ్ణి దారుకావన విహారం గురించి, 6వ ఆశ్వాసంలో హాలహల భక్షణ సముద్ర మదనం గురించి, 7వ ఆశ్వాసంలో వచ్చేసి కిరాతార్జునీయం గురించి. అంటే ఏది భారవి మనకు సంస్కృతంలో కిరాతార్జునీయం రాశాడండి. సో ఆ రచనకు మూలం తీసుకొని కిరాతార్జునీయం కథ కూడా దీంట్లో రాయడం జరిగిందనమాట. కిరాతుడు అర్జునీయుడు అంటే అర్జునుడు తపస్సు చేస్తూ ఉండగా అడవిలో ఒక పంది రూపంలో వచ్చేసి ఎవరు శివుడు రావడం, సో దాని గురించి అనమాట ఇది కిరాతార్జునీయం. తర్వాత ఈ రచన రాసినప్పుడే శ్రీనాథుడు నాచన సోమన యొక్క నవీన సంవిధాన పద్ధతిని పాటించాడు. సో ఇలా కూడా అడగచ్చండి, ఏమని శ్రీనాథుడు ఏ రచనలో నాచన సోముని యొక్క నవీన సంవిధాన పద్ధతిని పాటించాడు అని బిట్ అడగచ్చు. సో ఇప్పుడు డిఎస్సి అనేది చాలా టఫ్గా ఇస్తున్నారు, ఏ లెవెల్లో అయినా అడగచ్చు, అందుకోసమే చెప్తున్నా. నాచన సోమన యొక్క నవీన సంవిధాన పద్ధతిని హరవిలాసంలో ఉపయోగించింది శ్రీనాథుడు. ఈ విషయం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ భీమేశ్వర పురాణము. సో ఇది భీమేశ్వర పురాణానికి సంబంధించింది, భీమేశ్వర పురాణం. సో ఇందులో ప్రధాన ఘట్టాలు వచ్చేసి వ్యాసుడు కాశీని వదలటము, హాలాహల భక్షణ, త్రిపురాసుర సంహార ఘట్టము అయితే ఇందులో కలవన్నమాట. ఇందులోనే తన కవితా లక్షణమైన వక్రోక్తిని పేర్కొన్నాడు. హరచూడ హరిణాంక వక్రతయు అని తన కవితా లక్షణాలు చెప్పుకున్నారు. భీమఖండంలో తన కవితారుతులు ఇలా పేర్కొన్నాడు. సో ఇలా పేర్కొన్నాడు. ప్రౌఢి బరికింప సంస్కృత భాయండ్రు పలుకు నుడికారము నాంధ్ర భాష ఎందు రెవ్వరేమండ్రుగాక నాకేల కొరత నా కవిత్వంబు నిజము కర్ణాటక భాష. సో ఇదేనా పలుకు నుడికారము నాంధ్ర భాష ఎందు ఈ మాట పలికినది ఎవరు అని అయితే మనల్ని డిఎస్లో అయితే అడిగారండి లాస్ట్ టైం, చాలా ఇంపార్టెంట్, గమనించగలరు. తర్వాత వచ్చేసి మనకు చూడండి టీజీటీలో మనకు 2 బిట్లు అడిగారనమాట ఈ యొక్క శ్రీనాథుని గురించి, అదేదో కూడా నెక్స్ట్ చూపిస్తా. తర్వాత లే చిగురుటాకులు అనే పదము, పోటు పుట్ట, తర్వాత పోటు పుట్టు, మాటకు మాట అనే జాతీయాలు కూడా ఈయన వాడాడు. ఎందులో అంటే మనకు భీమేశ్వర పురాణంలో. తర్వాత భీమేశ్వర పురాణంలో సూర్యాస్తమయం, చంద్రోదయ వర్ణనలు కలదు. ఇందులోనే యక్షగానాల ప్రస్తావన మొదట కనిపిస్తుంది. చూడు, చాలా చాలా ఇంపార్టెంట్, టెట్లో కూడా మనల్ని బిట్టడిగారు. శ్రీనాథుడు ఏ రచనలో యక్షగానాల యొక్క ప్రస్తావన కలదు అని అడుగుతారు. సో ఎందులో అంటే మనకు భీమేశ్వర పురాణంలో అయితే కలదండి. తర్వాత కాశీ ఖండము. సో ప్రాయమింతకు కైవ్రాలకుండా శ్రీనాథుడు రాసిన ఏడశ్వాసాల కావ్యము ఏదంటే మనకు కాశీఖండం అన్నమాట. ఇది వచ్చేసి వీరభద్రారెడ్డి కోరిక మేరకు రచించి ఆయనకే అంకితం ఇచ్చాడు. అంకితాలు చాలా ఇంపార్టెంట్, గుర్తించుకోగలరు. ఇందులో ఘట్టాలు వచ్చేసి వింధ్య పర్వత విజృంభణ, తర్వాత అగస్త్యుడు వ్యాసుడు కాశీని విడవడము, శివశర్మోపాఖ్యానము, గుణనిధి కథ. చెప్పాను కదా 2 బిట్లు అడిగారండి దీని నుంచి అని. ఒకటి ఏమిటి, యక్షగానం అనే పదము మొదటగా కనిపించే పురాణం ఏదని బిట్ అడిగారు. సారీ అది చూపించలేదు. యక్షగానం ఇందాక చెప్పుకున్నాం కదా, యక్షగానం అనే మాట మొదట ఎక్కడ కనబడుతుందంటే మనకు భీమేశ్వర పురాణంలో. సో అది బిట్ అడిగారనమాట. యక్షగానం అనే పదం మొదటగా కనిపించే పురాణం ఏదని టీజీటీలో అడిగారు. అదేంటి, భీమేశ్వర పురాణంలో. ఇంకొక బిట్టు, సో ఈ 2 బిట్లు కూడా అడిగారనమాట. గుణనిధి కథ గల కావ్యం ఏది అంటే మనకు కాశీఖండం అనమాట రచించింది శ్రీనాథుడు. చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత గుణనిధి సోమిదమ్మ యజ్ఞదత్తుల కుమారుడు జూదరి తండ్రి అంగుళీకాన్ని తన తల్లి దగ్గర నుంచి స్వీకరించి జూదంలో పోగొట్టడం జరుగుతుందన్నమాట. సో గుణనిధి, సోమిదేవమ్మ, యజ్ఞదత్తులు వీళ్ళు క్యారెక్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సోమిదేవమ్మ అనే క్యారెక్టర్ ఎందులో కలదని కూడా మనల్ని బిట్టు అడిగిన అవకాశాలు ఉన్నాయండి. సో గమనించగలరు. తర్వాత అలాగే భీమఖండంలో ఇది కూడా ఉందన్నమాట. సో చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనకు టెట్లో చాలా చాలా సార్లు అడిగారండి. సో డిఎస్సిలో కూడా అడిగిన బిట్లు ఇవి. వచీంతు వేములవాడ భీమన భంగి ఉద్దండలీల నొక్కొక్క మాటు, భాషింతు నన్నయ్య భట్టు మార్గంబున నుభయవాక్ప్రోడి నొక్కొక్క మాటు, వాకృత్తి తిక్కయజ్జు ప్రకారంబున రసాభ్యుచిత బంధముగా నొక్కొక్క మాటు, పరడవింతు ప్రబంధ పరమేశ్వరుని ఠేవ సూక్తి వైచిత్ర నొక్కొక్క మాట. సో ఇది ఇచ్చాడనమాట. పరడవింతు ప్రబంధ పరమేశ్వరుని ఠేవ అనిచి మనకు ఆప్షన్స్ 4 ఇస్తాడు. సో ఇక్కడ ప్రబంధ పరమేశ్వరుడు అంటే ఎవరు? ఎర్రన. ఎర్రన ఉపయోగించింది ఏంటి? సూక్తి వైచిత్ర్యం. అంటే ఎర్రన వాడిన సూక్తి వైచిత్ర్యాన్ని నేను కూడా వాడతాను అని చెప్పాడనమాట. సో అలాగా తర్వాత తిక్కన యొక్క రసాభిచిత బంధముగా, తర్వాత నన్నయ్య యొక్క ఉభయవాక్ప్రోడి అయినను, తర్వాత వేములవాడ భీమకమి ఉద్దండలీల. సో ఇవన్నీ నేను వాడుతాను అని ఆయన చెప్పాడనమాట. అదేవిధంగా కాశీఖండంలో ఇక్షురసం వంటి రచనాని సమకాలీకులు కూడా చెప్పారనమాట. సో చాలా ఇంపార్టెంట్. అది తర్వాత మనకు ఈ శివరాత్రి మహత్యం, ఇది వచ్చేసి మనకు శివరాత్రి మహాత్మ్యం. సో ఇది దీనికి ఆధారం వచ్చేసి స్కంద పురాణం అనమాట. సో శివరాత్రి మహత్యానికి స్కంద పురాణం అనేది ఆధారం. తర్వాత ఈశాన సంహితం మమ్ముడి శాంతయ్యకు అంకితం ఇచ్చాడనమాట. సో అంకితాలు చాలా చాలా ఇంపార్టెంట్. అందులోనూ శ్రీనాథుడి యొక్క అంకితాలు క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకొని మనకు ఖచ్చితంగా 1 నుంచి 2 బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈశాన సంహితము, సో పురాణంలోని ఈశాన సంహితం ఇది ముమ్మడి శాంతయ్యకు అంకితం ఇచ్చాడనమాట ఆయన. తర్వాత ఇందులో సుకుమార చరిత్ర గురించి అయితే ఉంది. సో శివరాత్రి మహత్యంలో ఎవరి గురించి ఉందంటే సుకుమార చరిత్ర గురించి అయితే ఉందన్నమాట. అదేవిధంగా ఈ సుకుమారుడు ఎవరు అంటే సుశీల యజ్ఞదత్తుల యొక్క కుమారుడు. ఇంకా ఏం క్యారెక్టర్స్ ఉన్నాయంటే సుశీల యజ్ఞదత్తుడు. సో వీళ్ళు కలరనమాట. భ్రష్ట బ్రాహ్మణుడు అనమాట. ఎవరు? ఈ సుకుమారుడు. సో కులాంతర వివాహం చేసుకొని భార్య మరణించిన తర్వాత కన్న కూతురినే కామించిన వాడు. సో శ్రీనాథుడి రచనలో చివరి రచన ఏది అంటే మనకు శివరాత్రి మహత్యం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఈయన యొక్క ఎవరు శ్రీనాథుడి యొక్క చివరి రచన ఏమిటి అంటే శివరాత్రి మహత్యం.
తర్వాత పల్నాటి వీరచరిత్ర, ఇదే తెలుగులో తొలి వీరగాథ కావ్యం. సో ఇలా కూడా అడగచ్చు, తెలుగులో తొలి వీరగాథ కావ్యం ఏమిటి అని. సో ఇది టెట్లో కూడా అడిగిన పెట్టానండి. ఇదే తెలుగులో తొలి వీరగాథ కావ్యం ఏదంటే పల్నాటి వీరచరిత్ర. తెలుగువారి మహాభారతం అన్నమాట. దేశీ కవితా కావ్యం, తెలుగువారి తొలి ఇతిహాసము, దాయాదుల పోరును తెలుపుతుంది. ఇందులో ప్రధాన పాత్రలు అనుగురాజు, మైలయ్య, నలగాముడు, మల్లిదేవుడు, నాయకురాలు నాగమ్మ, తర్వాత మగువమాంచాల బాలచంద్రుడు. సో ఈ పల్నాటి వీరచరిత్రలోనిదే మనకు 7th క్లాసులో బాలచంద్రుని ప్రతిజ్ఞ ఉంది కదా, ఈ బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేది పాఠం వచ్చేసి ఈ పల్నాటి వీరచరిత్ర నుంచే తీసుకోవడం జరిగింది. సో ఎందుకు 100% వస్తుందంటే మనకు శ్రీనాథుని గురించి మనకు కంటెంట్లో ఆల్రెడీ 7th క్లాస్లో ఉన్నాడు అంటే ఈ బాలచంద్రుని ప్రతిజ్ఞ, తర్వాత ఇంటర్లో కూడా ఈయన గురించి ఉంది కాబట్టి సో అలా కానీ ప్రాచీన చరిత్ర ఇలా కానీ ఎట్లా తీసుకున్నా మనకు ఖచ్చితంగా వచ్చేది శ్రీనాథ్ గురించి అయితే బిట్టొస్తుందన్నమాట. భారతంలో అరణ్య పర్వం దీనికి ఆధారం. దీనిలో మొత్తం 11 ప్రకరణలు కలవు. శ్రీనాథుడు ఈ రచన చేయడంలో సహాయం చేసింది ఎవరంటే మల్లయ్య మరియు కొండయ్య. అదేవిధంగా ఈయన పండితారాధ్య చరిత్ర అంటే పాల్కురికి సోమన పండితారాధ్య చరిత్రను అనుసరించి రాశారు. ఇది పద్యగద్యాత్మకంగా రాశాడు. మామిడి ప్రగడయ్యకు అంకితం ఇచ్చాడనమాట. సో శృంగార నైషధము. సో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ మనకు శ్రీనాథుడి యొక్క రచనలు అండి. సో ఈ మనకు శ్రీనాథుడి రచనలో చాలా ఇంపార్టెంట్ చాటువులు అండి. సో ఈ చాటువులు కూడా ఇచ్చేసి మనకు ఈ చాటువు లేదా చాటువు అని ఏం చెప్పరు, జస్ట్ పద్యం ఇచ్చేసి అది ఎందులో నుంచి వచ్చింది అనేది కూడా అడుగుతుంటారు. సో చాలా ఇంపార్టెంట్ అండి. మనకు శ్రీనాథుడు అంటే సాహిత్య చరిత్రలో శ్రీనాథుడు, అదే విధంగా మనకు ఎవరైతే అష్టదిగ్గజ కవులు ఉన్నారు కదా, మనకు ఆముక్త మాల్యద రచించిన శ్రీకృష్ణదేవరాయలు కానీ, తర్వాత వచ్చేసి మనకు అలసాని పెద్దన కానీ, తెనాలి రామకృష్ణుడు కానీ, అయ్యలరాజు రామభద్రుడు కానీ, వీళ్ళ గురించి అయితే ఖచ్చితంగా డెఫినెట్గా మనకు అష్టదిగ్గజ కవులు కనీసం ఇద్దరు ముగ్గురు గురించి అయినా బిట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో గుర్తించగలరు. శ్రీనాథుడు కానీ మనకు నన్నయ్య తిక్కన ప్రతి ఒక్కరి గురించి ఒక బిట్ అయితే 100% వస్తుంది. కావాలంటే మీరు మనకు ప్రీవియస్ టెక్స్ట్ అదే సారీ పేపర్స్ అయితే ఉంటాయి కదా, ప్రీవియస్ పేపర్స్లో చూడండి, ఖచ్చితంగా వీళ్ళ గురించి అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, సిరిగలవానికి చెల్లును ధరుణుల 16,000 పెండ్లాడెను, దిరిపెమునకిద్దరాండ్ర పరమేశ గంగ విడువు పార్వతి చాలును అనేది. తర్వాత వచ్చేసి చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జజొన్న కూళ్ళు సర్వంబులు దేళ్ళు, పలనాటి సీమ పల్లెటూళ్ళు అనేది. తర్వాత జొన్నన్నం జొన్నకలి సన్నన్నం సున్నసుమి, పల్నాటి సీమలో ఎంతటి అందగత్తి అయినా ఏకు వడకాల్సిందే. సో ఇవన్నీ కూడా శ్రీనాథుడి యొక్క చాటువులేనండి. సో ఈ చాటువులన్నీ సేకరించింది ఎవరు అంటే మనకు వేటూరి ప్రభాకర్ శాస్త్రి. చాలా చాలా ఇంపార్టెంట్. సో శ్రీనాథుడు చాటువులు సేకరించింది ఎవరు అని అడగచ్చు మనల్ని, ఎవరు అంటే వేటూరి ప్రభాకర్ శాస్త్రి. అదేవిధంగా వాటికి పేరు వచ్చేసి శృంగార శ్రీనాథం అని పేరైతే పెట్టాడనమాట. తర్వాత చిలుకూరి పాపయ్య శాస్త్రి ఉన్నారు కదా, సో చిలుకూరి పాపయ్య శాస్త్రి కూడా శ్రీనాథుడి చాటులపై పరిశోధన అయితే చేయడం జరిగిందండి. అదేవిధంగా ఆ పరిశోధన గ్రంథం వచ్చేసి శ్రీనాథుడి శృంగార్య అనే పేరుతో అయితే ఉందన్నమాట. తర్వాత శ్రీనాథుని పద్యాలపై అంటే పద్యాలన్నింటిపై పరిశోధన చేసి ఈశ్వరార్చన కళాశీలుడు శ్రీనాథుడు అన్నది కొర్లపాటి శ్రీరామమూర్తి. అదే పేరుతో ఈయన పరిశోధనా గ్రంథం కూడా చేశాడనమాట కొర్లపాటి శ్రీరామమూర్తి. అదేవిధంగా మనకు ఈ మరుత్తరాట్ చరిత్ర అంటే చిన్నారి పొన్నారి చరిత్ర కూకటినాడు రచయితని మరుత్తరాట్ చరిత్ర అనేది మనకు రాశాడనమాట. అంటే చిన్నారి అంటే 12 సంవత్సరాల వయసులో అయితే రాశాడనమాట మరుత్తరాట్ చరిత్ర. అంకితం వచ్చేసి మామిడి వేమన గారికి. తర్వాత విషయం ఏముందంటే మార్కండేయ పురాణం అందలి మరుత్తరాజు యొక్క కథను రాశాడనమాట. అది మూలం తీసుకొని పెదకోమటి వేమారెడ్డి గారికి అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సారథిగా రాసింది పెదకోమటి వేమారెడ్డి గారే. తర్వాత ఇది డిఎస్సి బిట్టు, మనకు DSC 2018 bit అనమాట ఇది శాలివాహన సప్తశతి. సో ఎలా ఇచ్చాడు? నునుగు మీసాల నూతన యవ్వనమున నుడివితి శాలివాహన సప్తశతి అని కాయసిఖండంలో అయినా చెప్పుకున్నాడు కదా కావ్యావతారికలో. సో క్వశ్చన్ ఎలా ఇచ్చారంటే, సో నునుగు మీసాల మీద నూతన వయస్సు ఉన్నప్పుడు శ్రీనాథుడు రచించిన రచన ఏమిటి? ఇది డిఎస్సి టీజీటీ బిట్ కావాలంటే మీరు చూసుకోండి 2018 బిట్టు. సో ఇది శాలివాహన సప్తశతి అనేది సో ఆయన యవ్వనంలో ఉన్నప్పుడు రచించిన రచన అనమాట. తర్వాత వచ్చేసి పండితారాధ్య చరిత్ర. సో ఈ పండితారాధ్య చరిత్ర అనేది అది మామిడి ప్రగడయ్యకు, సో మామిడి ప్రగడయ్యకైతే అంకితమైతే ఇవ్వడం జరిగింది. తర్వాత శృంగార నైషధం, ఇది 8 ఆశ్వాసాలది. ఇది కూడా మామిడి సింగన గారికి అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి హర్షనాయుధుని కావ్య అనువాదం అనమాట. ఎవరైతే సంస్కృతంలో హర్షుడు రచించిన నైషధం ఉంది కదా, ఆ నైషధానికి తెలుగులో శృంగార నైషధం అనే పేరు పెట్టి తెలుగులోకి అనువదించడం అయితే జరిగిందండి శృంగార నైషధము. సో మనము ఆల్రెడీ చెప్పుకున్నాం అనమాట. అంటే శృంగార నైషధంలో నిండు యవ్వనంలో రాసిన రచన 8 ఆశ్వాసాలతో 22 సర్గలు, 2800 శ్లోకాలు, అదేవిధంగా 1300 గద్యములు కలవు. దీనికి ఆధారం వచ్చేసి భారత అరణ్య పర్వం నందలి నలోపాఖ్యానము, తర్వాత భట్టభానుడి నలచరిత్ర హర్షుని హర్షనైదం అనేది ఈయనకు దాని నుంచి అయితే తీసుకుని అనువాదం చేశాడు. తర్వాత వచ్చేసి హరవిలాసము. సో హరవిలాసం అనేది కూడా 7 ఆశ్వాసాలు. తర్వాత ఇందులో ఏముందంటే బాల్యమిత్రుడైన అవచి తిప్పయ్య శెట్టికి అయితే అంకితమైతే ఇచ్చాడండి. సో ఇది కూడా డిఎస్సి బిట్టు. సో ఈ బిట్టు కూడా అడగడం జరిగింది లాస్ట్ టైము, గుర్తుంచుకోగలరు. అదేవిధంగా ఈ హరవిలాసానికి మూలం ఏమిటి అంటే మనకు బసవ పురాణం. సో ఇది కూడా మనకు టీజెట్ 2018 డిఎస్సిలో అడిగిన బిట్టు గమనించగలరు. తర్వాత ఈ హరవిలాసంలో కిరాతార్జునీయం కానీ, తర్వాత హాలహల భక్షణ సముద్రమదనం కానీ, పరమశివుని దారుకావన విహారము, గౌరీ కళ్యాణం, చిరుతొండ నంబికత ఈ ఇందులో అయితే హరవిలాసంలో మనకు కలవు, చాలా ఇంపార్టెంట్. తర్వాత భీమేశ్వర పురాణం, ఇది 6 ఆశ్వాసాలు ఎవరికి అంకితం ఇచ్చారంటే బంధువైన బెండపూడి అన్నమాత్యునికి అంకితం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ భీమేశ్వర పురాణంలోని ఫస్ట్ యక్షగానం అనే మాట అయితే మొదటగా వినబడింది. సో మనకు ఇది కూడా అడిగారు, యక్షగానం అనే మొదట ముందుగా కనిపించిన పురాణం ఏమిటి, ఏదంటే భీమేశ్వర పురాణం. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ గమనించగలరు. తర్వాత కాశీఖండం వచ్చేసి మనకు 7 ఆశ్వాసాల ఖండం అన్నమాట. అదేవిధంగా ఇందులో వింధ్యపర్వత విజృంభణలు అంటే ఘట్టాలు ఉంటాయి కదా, అగస్త్యుడు వ్యాసుడు కాశీని విడవడము, శివశర్మోపాఖ్యానము, గుణనిధి కథ. సో గుణనిధి కథ కల గ్రంథం ఏదని కూడా అడిగారు, ఏది అంటే మనకు కాశీఖండం ఇంపార్టెంట్. తర్వాత ఇది అంకితం వచ్చేసి వీరభద్రారెడ్డికి ఇచ్చాడనమాట. తర్వాత శివరాత్రి మహత్యము, ఇది వచ్చేసి మమ్ముడి శాంతయ్య గారికి అయితే అంకితం ఇచ్చారు. దీంట్లో సుకుమారుని వృత్తాంతం కలది ఏదంటే శివరాత్రి మహత్యము. సో ఈ సుకుమారుని తల్లిదండ్రులు వచ్చేసి సుశీల మరియు యజ్ఞ దత్తుడు. తర్వాత పల్నాటి వీరచరిత, ఇది ద్విపద కావ్యం అండి. సో ఇది కూడా అడిగారు. శ్రీనాథుడి యొక్క ద్విపద కావ్యం ఏమిటి అని కూడా మనం టెట్లో అయితే అడగడం జరిగిందనమాట. ఇది చెన్నకేశ్వర స్వామి దేవునికి అయితే సో అంకితం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు 7th class అంటే ఏపీలో 7th క్లాసులో ఉండే బాలచంద్ర ప్రతిజ్ఞ అయితే ఇందులో నుంచి అయితే తీసుకోవడం రచించారు. తర్వాత క్రీడాభిరామము, తెలుగులో తొలి వీధి రూపము, తొలి హేళనా కావ్యం, తొలి నగరవర్ణన కలిగిన కావ్యం కూడా ఇదే. ఇది వినుకొండ వల్లభమాత్యునికి వీరేశలింగం మొదలగు వారి వాదన అనమాట. అంటే ఇది శ్రీనాథుడిదని కొందరు, లేదు వినుకొండ వల్లభామాత్యుందని కొందరు అయితే వాదోపవాదాలు అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది ఇక్కడికి వేషకొంపలు ఉండే ప్రాంతం మేహర్వాడ అనేది మనకు ఈ క్రీడాభిరామంలో అయితే చెప్పడం జరిగింది. సో దీనికి ఆధారం వచ్చేసి సంస్కృతంలో రావిపాటి త్రిపురాంతకుడు రాసిన ప్రేమాభిరామం అయితే దీనికి మూలం అన్నమాట. సో ఇక్కడికి ఇది శ్రీనాథుడి యొక్క మొత్తం రచనలు, చాటువులు ఏ ఇచ్చే అవకాశం ఉంది, తర్వాత ఏ రచనలు అందులోని కథల గురించి, క్యారెక్టర్స్ గురించి అయితే చెప్పుకున్నామండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ వీడియో చేస్తే మీకు ఒకటికి రెండు మార్కులు అయితే మనకి ఈజీగా డిఎస్సిలో వస్తాయి, అదేవిధంగా టెట్లో కూడా వస్తాయండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. Thank you for watching videos. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే సైకాలజీకి సంబంధించి కానీ, అదేవిధంగా తెలుగు టెట్కి సంబంధించి కానీ, తెలుగు వ్యాకరణాంశాలు అంటే మనకు గ్రామర్ పార్ట్ ఏ విధంగా ఈజీగా నేర్చుకోవాలా కోడింగ్లో అనేది, జీకే కరెంట్ అఫైర్స్, అదేవిధంగా విద్యా దృక్పథాల మీద కూడా వీడియో అయితే చేశానండి. ఖచ్చితంగా మీకు అయితే ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా చూడండి. Thank you అండి. Thank you for watching videos.